పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord. Peace be with you. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 16th ఎపిసోడ్లో మీకు ఒక ముఖ్యమైన సందేశాన్ని విన్నవించబోతున్నాను. ఈ సందేశాన్ని ఆలకించిన తర్వాత అనేక మందికి వాళ్ళ యొక్క మనస్సులలో, హృదయాలలో మెదిలే ప్రశ్నలకి ఈ సందేశం మీకు చక్కనైన సమాధానం ఇస్తుందని నేను నమ్ముతున్నాను. శ్రద్ధగా ఆలకించండి. ఈ 16th ఎపిసోడ్లో మనం ఒక ముఖ్యమైన సందేశాన్ని తెలుసుకోబోతున్నాము. అది ఏమిటంటే, దేవుడు పాపాన్ని, చెడును ఎందుకు ఈ లోకంలోకి అనుమతించారు? శ్రీసభ సత్యోపదేశం 391 నుంచి 412 నెంబర్ వరకు ఉన్న సందేశాన్ని మనం శ్రద్ధగా ఆలకిస్తాం. ఈ నెంబర్లు మనం ఎవరము, మనకు రక్షణ ఎందుకు అవసరమైందో అర్థం చేసుకోవటానికి చాలా చక్కగా ఉపయోగపడతాయి. మొదటగా, పాపం ఈ లోకంలోకి నరుడి వలన రాలేదు. సాతాను అనగా గర్వాత్ములైన లూసిఫెర్, దాని మిత్రులు అనగా చెడిపోయిన దేవదూతల వలన పాపం ఈ లోకంలోకి వచ్చిందని పరిశుద్ధ గ్రంథం మనకు నొక్కి వక్కాణించింది. నిజానికి దేవుడు వీరిని శ్రేష్టమైన స్థితిలో సృష్టించారు. కానీ అహంకారంతో దేవునికి అవిధేయుడై తనను తానే ఈ లూసిఫెర్ హెచ్చించుకున్నాడు. ఈ లూసిఫెర్ మరి దాని సహోదర మిత్ర బృందం, ఈ పలువురు దూతలు ఈ లూసిఫెర్ను అనుసరించి దేవునిపై తిరుగుబాటు చేసి ఉన్నారు, దయ్యాలుగా మారిపోయారు. యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వాక్యంలో యేసు ప్రభు ఈ సాతాను గురించి ఏమన్నారో తెలుసా? అబద్ధాల తండ్రి, అబద్ధాల తండ్రి అని పిలిచారు. లూసిఫెర్ దాని మిత్రబృందం మన మనస్సులను, హృదయాలను ప్రలోభాలకి గురి చేసి దేవుని పట్ల అవిధేయతతో జీవించలాగన చేస్తున్నాయి. ఈ చెడిపోయిన దూతలు, దేవదూతలు, చెడిపోయిన దేవదూతలు దేవునితో ఒక ఆధ్యాత్మిక యుద్ధాన్ని నడుపుతున్నారు. ఇది మనం గ్రహించాలి. మనందరినీ కూడా దేవునికి దూరం చేయటమే ఈ యొక్క ఆధ్యాత్మిక యుద్ధం యొక్క లక్ష్యం. దీనికి లూసిఫెర్ దాని మిత్ర బృందం కంకణం కట్టుకున్నారు.
కానీ ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుని శక్తి అపారమైనది, అమితమైనది. సాతాను పరిమితమైన శక్తితో మాత్రమే పనిచేస్తాడు. మనకు దేవుడు తోడుండగా భయం ఎందుకు? నీ తోడుగా నేనుండగా దిగులెందుకు, నీకు భయమెందుకు? మనందరం ఈ భజన పాడుకుంటాం. సృష్టి ఆరంభంలో దేవుడు ఆదాము ఏవలను శ్రేష్టమైన పవిత్రమైన స్థితిలో సృష్టించారు మరియు వీరిని నీతితో జీవించులాగున కలగజేశారు. వారికి స్వేచ్ఛను దయచేశారు, ప్రేమను దయచేశారు. కానీ దేవుడు వారిని పరీక్షించేందుకు ఒక ఆజ్ఞ ఇచ్చారు. ఆ జ్ఞాన వృక్ష ఫలం తినకండి. కానీ సాతాను, ఈ లూసిఫెర్ సర్పరూపంలో వచ్చి వారిని ప్రలోభ పెట్టారు. ఆ పండు తింటే మీరు కూడా దేవుడులు అవుతారు, దేవుడు అబద్ధం చెప్పాడు అని వారిని ప్రేరేపించింది. ఈ అబద్ధ మాటలోనే పాపము ఉన్నదని మనం గ్రహించాలి. దేవుడిలాగా కావాలని వారు దైవాజ్ఞను మీరి అవిధేయులై పాపం చేశారు. దీనినే మనము జన్మ పాపం అంటున్నాము. అవిధేయత అనే పాపం ఫలితంగా వారు దైవానుగ్రహాన్ని కోల్పోయారు, దేవునికి దూరం అయిపోయారు. ఈ ఘోర సంఘటన ద్వారా మన ప్రపంచంలోకి బాధ, మరణం, పాపం వచ్చాయి. శ్రీసభ బోధన ప్రకారం ఈ అవిధేయత అనే పాపం ప్రతి ఒక్కరికి పుట్టుకతోనే సంక్రమిస్తుంది. దీనిని మనందరం అనుకుంటాము, మనందరికీ తెలుసు ఇది జన్మ పాపం అని. ఇప్పుడు జన్మ పాపం మరియు దాని పరిణామాల గురించి క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటి పరిణామం, మనం అజ్ఞానంలోకి, ఆధ్యాత్మిక అజ్ఞానంలోకి లాగబడతాం. రెండవ పరిణామం ఏందో తెలుసా? మనం చిత్తశుద్ధి మనకు లోపిస్తుంది. మూడోది, పాపం చేయాలని తపన, ఆకాంక్ష మనకు కలుగుతుంది. మరియు నాలుగోది, శారీరక మరణం మనకు ప్రాప్తిస్తుంది. ఈ పరిణామాలను అర్థం చేసుకోవటం ఎంతో ముఖ్యం. ఎందుకంటే మనకు దేవుని కృప ఎంత అవసరమో అనేది ఇవి స్పష్టంగా మనకు తెలియచేస్తాయి. అయితే దేవుడు మనలను పాపంలో వదిలిపెట్టలేదు. ఆదికాండము 3వ అధ్యాయము 15వ వాక్యంలో వ్రాయబడి ఉన్నది. ఏమని? దీనినే ప్రోటో ఎవాంజలియం అంటాము, అంటే మొదటి సువార్త. ఒకసారి ఆలకించండి. నీకును స్త్రీకిని, నీ సంతతికిని ఆమె సంతతికిని తీరని వైరము కలుగజేసేదను.
ఆమె సంతతి వారు నీ తలను చితకగొట్టుదురు, నీవేమో వారి మడమలను కరిచెదవు అని దేవుడు సర్పంతో అన్న మాటలు ఇవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ స్త్రీ అంటే మరియమ్మ గారు, మరే తల్లి. ఆమె సంతానం అంటే యేసుక్రీస్తు. తల నలగద్రొక్కటం అంటే క్రీస్తు సాతానును జయించటం. ఈ యుద్ధం లేదా ఆధ్యాత్మిక యుద్ధం, శత్రుత్వం చివరి వరకు, క్రీస్తు విజయం సాధించే వరకు, లోకాంత్యం వరకు ఇది కొనసాగుతూనే ఉందని శ్రీసభ మనకు బోధిస్తోంది. పునీత పౌలు గారు రోమీయులకు రాసిన లేఖలో ఇలా ప్రకటించారు: పాపం పెరిగిన చోట దేవుని కృప వృద్ధి చెందుతుంది. రోమీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 20వ వాక్యం. అలాగే పాస్కా జాగరణ రాత్రి ఉజ్వల కాంతులు అనే పాట 9వ చరణం మనం విందాం. ఘనమైన పాపమా కనునోచి వారము మంగళకర వరదాతను అంటే ఈ జన్మ పాపం వలననే మనం వరదాత అని క్రీస్తును పొందాము అని అర్థం చేసుకోవాలి. శ్రీసభ సత్యోపదేశం నంబర్ 412 ప్రకారము ఉన్నతమైన మంచిని కలుగజేయుట కొరకే దేవుడు పాపాన్ని అనుమతించారు అని పునీత థామస్ అక్వినస్ గారు తాను రాసిన సుమ్మా థియోలోజికా అనే పుస్తకంలో పార్ట్ 3లో దీనిని ప్రస్తావించారు. మనమందరము ఒకసారి ధ్యానం చేద్దాం. పాపం లేకుంటే, జన్మ పాపం అనేది కట్టుకోకపోతే లోకరక్షకుడు వచ్చేవారేనా? నరావతారం సంభవించేదేనా? మరే తల్లి మనకు ఉండేవారేనా? రక్షణ చరిత్ర ఉండేదేనా? ఆ పరమాత్ముని అనంతమైన ప్రేమ ఈ ప్రపంచానికి తెలిసేదేనా? దైవరాజ్యం స్థాపించబడుతుందా? త్రిత్వైక దేవుని యొక్క మహిమ, శక్తి, అనుగ్రహము మనకు తెలిసేదేనా? దివ్య సప్సాదం మనకు అందేదేనా? దివ్య సంస్కారాలు ఉండేవేనా? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో కారణాలు, వీటికి సమాధానాలు కనిపిస్తుంటాయి. పాత నిబంధనలో ఎన్నో మహత్తర కార్యాలు మనకు కనిపిస్తాయి. ఇజ్రాయేల్ ప్రజలు 400 సంవత్సరాలు వారు బానిసలుగా జీవించారు. దేవుడు వారిని 40 సంవత్సరాల పాటు ఎడారిలో నడిపించారు. ఒకవేళ ఆ బానిస బతుకు లేకుంటే వారికి పదాజ్ఞలు దొరికేనా? అంతేకాకుండా దేవుని యొక్క మహత్తర కార్యం గురించి, దేవుని యొక్క గొప్పతనం గురించి, శక్తి గురించి వారికి ఈనాడు మనకి తెలిసేదేనా?
కాబట్టి గ్రహించవలసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. దేవుని యొక్క కృప, అనుగ్రహం, దేవుని యొక్క అనుమతి ఎన్నో కూడా మనం దీర్ఘంగా ఆలోచిస్తేనే దానిలో ఉన్న లోతైన భావం మరియు దేవుని యొక్క మహిమ, ప్రణాళిక మనకు చాలా చక్కగా అర్థమవుతుంది. ఈ లోకంలో సంభవించే ప్రకృతి వైపరీత్యాలు, యుద్ధాలు, వ్యాధులు, బాధలు, ఆకస్మిక మరణాలు, వీటన్నిటినీ ఈ కోవలో అర్థం చేసుకుంటే తప్పనిసరిగా మనకు దేవుని యొక్క మహిమ, ఆయన యొక్క శక్తి, ప్రణాళిక, ఆయన యొక్క కృప మనకు అర్థమవుతుంది. ఆయన మంచితనం కూడా మనకు స్పష్టంగా అర్థమవుతాయి. కనుక దేవుని ఎన్నుకోబడిన మనం మన జీవితాల్ని దేవునికే అర్పించి ఆయన మన్నన పొందటానికి నిత్యం కూడా ప్రయత్నించాలి. ఆయన యొక్క అనుగ్రహంలో జీవించడానికి కృషి చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు అయిన తండ్రి, నీకు స్తోత్రం నాయన. నీవు మహా గొప్ప దేవుడు, మా మంచి దేవుడు. నీ ప్రేమలో సృష్టించి నీ మహిమలో మేమందరం కూడా భాగస్థులు కావాలని సంకల్పించావు. ఓ దేవా, మా మంచి దేవా, నీకు స్తోత్రం నాయన. మీకే కీర్తి మహిమలు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం కలుగునుగాక. ప్రభువా, ఈ లోకంలో సంభవించే అన్ని సంఘటనలను మేము నీ మంచితనంతోనూ నీ మహిమలో అర్థం చేసుకోవటానికి కావలసిన అనుగ్రహమును మరియు జ్ఞానమును దయచేయమని నిన్ను మనసుతో వేడుకొంచున్నాం తండ్రి. ఈ మనవులను మా నాథుడును మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా, మరీ తల్లి దివ్య వేడుకల ద్వారా మాకు దయచేయండి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, నా ఈ సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇతరులతో కూడా ఈ యొక్క శ్రీసభ సత్యోపదేశం గురించి పంచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్ము ఆశీర్వదించి సదాకాలము కాచి కాపాడుదురుగాక. ఆమేన్. God bless you.